నమస్తే, నేను వచ్చేసిన మోదాలు మీ అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Happy Independence Day to one and all. చలో రోజు లెక్కనే ఇవాళ కూడా మస్తు మస్తు ఇస్మార్ట్ వార్తలు అన్నీ తెచ్చేసిన. ఇన్స్టాగ్రాములల్లో వీడియోలు చేసుకునేటోళ్ళు ఏడుకన్నా పోతేనే జనం ఇడిచిపెడతలేరు. ఆ లెంబడి వాడి ఫోటోలు సెల్ఫీలు అనుకుంటా గాయి గాయి చేస్తుర్రు. ఇక టీవీ షోలల్లో కనబడే ఆర్టిస్టులు పోతనైతే అడ్డగోలుగా వాళ్ళ మీద పడుతుర్రు. అసోంటిది ఏపీ మాజీ సీఎం పంకపార్టీ అధినేత జగనన్న అసోంటి ఆయన బయటికి పోతే ఇంకెట్లుంటా చెప్పుర్రి. సునామచ్చి ఇరుసుకపడ్డట్టే జనం వచ్చి మీద పడతారు. కంట్రోల్ చేయ వశం కానంత పబ్లిక్ వచ్చి పరిశాన్ చేస్తుంటారు. గందుకే అప్పుడప్పుడు గన్మెన్లు గత్యంతరం లేక గద్వ చెంపలు వాయగొడతారు గిట్లా.
మాజీ సీఎం జగనన్న బయటకు వస్తే ఓ బాధ ఉన్నది, రాకుంటే ఓ బాధ ఉన్నది. ఇక ఎవరిదన్నా పెళ్లిళ్ళు, శుభకార్యాలు, ఎవరన్నా కాలం చేసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ఇంటి వాళ్ళను పరామర్శిస్తేందుకు కార్యకర్తలు, పార్టీ లీడర్లు జైల్లో పడితే వాళ్ళను మందలిస్తానికి అప్పుడప్పుడు అన్న బయటకు వస్తుంటాడు. ఇక అట్లా వచ్చినప్పుడు ఉప్పనోళ్ళు ఇరుసుక పడుతుంటారు అభిమానులు, కార్యకర్తలు. అన్నను దగ్గరికి వెళ్ళి చూడాలి, అన్నకు షేకాండ్ ఇయ్యాలి, అన్నతోటి సెల్ఫీ ఫోటో దిగాలి, అన్నతోటి మాట్లాడాలన్న కాయిస్తోటి మీదకి ఎగబడుతున్నారు ఇట్లా. నిన్న గదే కథ అయింది. అనంతపురం జిల్లా ఉరవకొండ వైసీపీ ఇన్ఛార్జ్ కొడుకు పెళ్లి ఉంటే దేవనార్తి పెట్టి బుక్కెడంతా తినొస్తా అని పెళ్లికి వచ్చిండు జగనన్న. ఇక చూడురి, కార్యకర్తలు చుట్టూ జామై అన్నకు మొసమరకుండా చేసిరు. ఊపిరాడ సందు లేనట్టు చుట్టూ చేరే వరకు అన్న గన్మెన్లు తాడేసి జనాలను ఆపే ఇకమత్ చేసిరు. గాని ఏడా తాడు కిందికెళ్ళి ఈగొచ్చి జగన్ అన్నకు షేక్ హ్యాండ్ ఇస్తేందుకు ఎగబడ్డారు. ఇక ఆడోడు ఈడోడు శీతోగాలు మోపైతారు కదా, నాకు షేక్ హ్యాండ్ ఇస్తలేడు, నా దిక్కు చూస్తలేడని కోపం పెట్టుకున్నారో ఏందో గాని పాపం అన్న చేయి మీద గోర్లతోటి అడ్డగోలుగా గీరిర్రు. దెబ్బకు అన్న చేయి మీద నెత్తురే వెళ్ళిందట పాపం. ఇక జగనన్నకు అట్లా చేసే వరకు సెక్యూరిటీ వాళ్ళకు ఎడలేని కోపం వచ్చింది. ఇక తొవ్వియకుండా అడ్డం నిలబడ్డ అభిమానులు కార్యకర్తలను ఇయ్యర మేర జోపిరు, పెక్క పెక్క దాన్ని ఇడిచిపెట్టిర్రు. జరుగు అని చెప్తే అర్థమైతే లేదురాబాయ్, మనసులో ఇంకేమన్నా నాని సీరియస్ అయిపోయి షెట్ట షెట్ట జరిసిర్రు. పాపం అన్నకు ఇక ఎటు పోకుండా చుట్టూ గిరేసే వరకు గన్మెన్ల నడిమిట్ల బీరిపోయి చూడబట్టిండి ఇట్లా. చూసిరు అభిమానులని దగ్గరికి రానిస్తే ఓ బాధ, ఇక దూరం ఉంచితే ఇంకో బాధ, ఎట్లున్నా తప్పే ఉన్నది కదా పాపం.
రాష్ట్ర గవర్నర్ అంటే రాష్ట్రానికే తొలి పౌరుడు. గవర్నర్ ఆనంగొస్తున్నాడంటే రాష్ట్ర ముఖ్యమంత్రే లేచి నిలబడి మర్యాదిస్తాడు. గంత పతారుండే గవర్నర్ గారి ఇజ్జత్ తీసి కుప్పబెట్టిందో అలాగా తమిళనాడులో ఒక పిహెచ్డి స్టూడెంట్.
యూనివర్సిటీలో పెట్టిన స్నాతకోత్సవ సభముఖంగా అక్కడి గవర్నర్ ఆర్ఎన్ రవి సారు పరువును పాతాళంలో వాతరేసినంత పనిచేసింది ఆ పిల్ల.
గవర్నర్ అంటే ఏ రాష్ట్రంలోనైనా మస్తు ఇలువిస్తారు. అధికార పార్టీ వాళ్ళకు నచ్చినా నచ్చకున్నా ఇచ్చే మర్యాదల లోటు రాకుండా చూసుకుంటారు. అంతటి లెవెల్ ఉండే గవర్నర్ పరువు తీసి ఎంత ఈజీగా గంగలు కలిపిందో చూడు గీ స్టూడెంట్. చూస్తిరా, గవర్నర్ సార్ చేతుల మీదంగా పిహెచ్డి పట్టా తీసుకోకుండా పక్కపంటున్న యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ చేతికిచ్చి ఫోటో దిగింది. ఈమె ఇట్లా చేసేటాళ్లకు గవర్నర్ ఆర్ఎన్ రవి సారుతో పాటు స్టేజ్ మీద ఉన్నోళ్ళు కిందున్నోళ్ళు అంతా షాక్ అయిపోయారు. తమిళనాడు మనోన్మణియన్ సుందరనార్ యూనివర్సిటీలా మొన్న జరిగిన స్నాతకోత్సవం కార్యక్రమం ఇది. ఈ స్టూడెంట్లకు పట్టాలను పంపిణీ చేద్దామని వచ్చిన గవర్నర్ ఆర్ఎన్ రవి సారుకు తలకాయ కొట్టేసినంత పనైంది ఈ పిల్ల చేసిన పనితోటి. ఎందుకిట్లా చేసినావు బుజ్జి అని కిందకు వచ్చినాక అడిగితే తమిళనాడు సర్కారుతోటి మంచిగా ఉంటలేడట, ఏమన్నా బిల్లులు ఆమోదించమని పంపిస్తే పెండింగ్లో పెడుతున్నట. అసలు తమిళనాడుకు ఈయన చేసిన మంచి ఏముంది, అందుకే నాకు ఆయన చేతుల మీదంగా పట్టా తీసుకుని నచ్చలే అని గవర్నర్ అంటే రాష్ట్ర తొలి పౌరుడన్న కనీస మర్యాద లేకుండా కుండబద్దలు కొట్టినంత ఖచ్చితంగా మాట్లాడింది. ఈమె పేరు జీన్ జోసెఫ్ అట. అధికార డిఎంకే పార్టీ కార్యదర్శి హోదాలున్న రాజన్ అనట ఆయన ఇంటి ఆమెనట. పార్టీ అంటే ఎంత అభిమానం ఉందో గానీ సీఎం స్టాలిన్ సార్ కూడా గవర్నర్ తోటి ఈ తీరులో ప్రవర్తించే ధైర్యం చేయకపోనేమో అనుకుంటున్నారు ఈ ముచ్చట చూసిన తమిళ పబ్లిక్ అంతా. అసలు తమిళనాడు గవర్నర్ పోస్టులో ఉన్నాడంటే ఉన్నట్టే గాని అధికార డిఎంకే పార్టీ సర్కారుతోనే అసలే పడిరాదు. ఫస్ట్ సంధి అదే కథ, పాము ముంగిస్తే లెక్కనే ఉంటది సర్కారుకు రాజ్భవన్కు నడుమ పంచాదైతే. ఇక పిహెచ్డి స్టూడెంట్ చేసిన ఇన్సల్ట్ తోటి మల్లో పారు బయటపడ్డదా కీసులాట సంగతి.
అత్త కొట్టినందుకు కాదు కానీ తోటి కోడలు నవ్విందని ఓ సాత్రం ఉన్న తెలుసు కదా, గట్నే చేసిండు యూపీ మాజీ సీఎం సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ అన్న. అన్నను పొగడకున్నా ఏం పెద్ద ఫీల్ కాకపోవచ్చు కానీ సీఎం యోగి సార్ను మెచ్చుకున్నందుకు బాగా నొచ్చుకుండు. ఇక ఎమ్మెల్యేకు పార్టీలో నెక్స్ట్ బర్త్డే లేకుండా చేసిండు.
जो इस सदन के माननीय सदस्य थे।
అత్త మీద కోపం దుత్త మీద తీసుడంటే ఇదేనేమో. సీఎం యోగి సార్ను మెచ్చుకుందని మహిళా ఎమ్మెల్యేను పార్టీలకెళ్ళి వెలేసిండు సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ అన్న.
उत्तर प्रदेश की जनता आज माननीय मुख्यमंत्री जी के तरफ विश्वास की नजर से देखता है कि कोई भी प्रदेश का कोई भी माफिया या भू माफिया हमारे भाई की तरफ, हमारी महिलाओं की तरफ, हमारी बहनों की तरफ बुरी नजर से उठा के देखने का काम करेगा।
యూపీ అసెంబ్లీ మీటింగ్ అవుతుంటే ఎమ్మెల్యే పూజా పాలక్కుండి రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ మస్తు కంట్రోల్లో పెడతాందుకు సీఎం తెచ్చిన జీరో టాలరెన్స్ సిస్టమ్ మస్తు మంచిగున్నది, నేరగాళ్ళు నేరాలు చేయాలంటే గజ్జుమంటున్నారు, మునుపటి కంటే ఇప్పుడే మంచిగున్నది అనుకుంటా అసెంబ్లీలో సీఎంను పొగిడింది ఎమ్మెల్యే అక్క. కథమిగ ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే అయ్యుండి అధికార పార్టీ సీఎంను మెచ్చుకుంటావా, గిదేం పద్ధతి అనుకుంటా పార్టీలకెళ్ళి బహిష్కరించిండు అఖిలేష్ అన్న. అత్త కొట్టినందుకు కాదు తోటి ఆరాలు నవ్వినందుకు అన్నట్టు అఖిలేష్ అన్నను పొగడలేదన్న కోపం కంటే సీఎంను పొగిడిందన్న కళ్ళమంటనే ఎక్కువ ఉన్నట్టున్నదని ఇక బీజేపీ వాళ్ళు దుమ్మెత్తి పోస్తున్నారు. ప్రతిపక్ష పార్టీలో ఉన్నోళ్ళు పాకిస్తాన్ వాళ్ళను మెచ్చుకున్నా ఊకుంటారు కానీ మన కాడ వాళ్ళ పార్టీలో ఉన్నోళ్ళు అధికార పార్టీల లీడర్లను మెచ్చుకుంటే మాత్రం ఎవరు సహిస్తారు చెప్పురి.
నిన్న అలా ఒరిజినల్కు అచ్చుగుద్దినట్టుండే డూప్లికేట్ వస్తువులైనా, బట్టలైనా, తినేటి అయినా, తాగేటి అయినా అన్నీ అంగట్ల రెడీమేడ్ ఉంటున్నాయి. సెకండ్ క్వాలిటీ అని బట్టలు వస్తువులు డూప్లికేట్ అని తెలిసి కూడా కొంటారు. అదే తీర్ల నోట్లను, లీడర్లు, ఆఫీసర్ల లెటర్లను కూడా డూప్లికేట్ చేస్తుర్రు. ఆఖరికి ఎంకన్న దేవుని దర్శనానికి పోయే కాడ కూడా దొంగ లెటర్లు తయారు చేసి దేవుని సన్నిధిలో దేవుని చూసేటందుకు దొంగ పనులు చేస్తుర్రు. ఎంకన్నకు ఎక్కన్నో అది నచ్చక ఇట్లా దొరికేటట్టు చేస్తుండు.
ఎంకన్న గుళ్ళె దర్శనానికి లీడర్ల సిఫార్సు లెటర్లు రాయించుకొని కొంటపోతుంటారు కదా, అగో ఆ లాగం దొరికించుకొని వెంకటేశ్వర్లు అనేటైనా ఏకంగా ఎంపీ శబరక్క పేరు మీద దొంగ రికమెండేషన్ లెటర్ రాసి ఎంకన్న దర్శనానికి పోయే భక్తులకు అమ్ముకున్నాడట. దేవుని పేరు పెట్టుకుని ఆ దేవుని దర్శనానికి పోయేటోళ్ళ నెత్తికే టోపీ పెట్టిండు అన్నట్టు. వెంకటేశ్వర్లు అనేటైనకి రవితేజ అనేటోళ్ళు ఎంకన్న గుళ్ళె దర్శనానికి పోతున్నాం, లెటర్ కావాలంటే నేను ఇప్పిస్తా అని చెప్పి ఎంపీ శబరక్క పేరు మీద సిఫార్సు లెటర్ తయారు చేసి ఇచ్చిండట. ఇక వాళ్ళు మాకేమవుతుంది మస్తున్నది బందోబస్తు లెటర్ అని చెప్పి భరోసాతోటి లెటర్ పట్టుకొని తిరుపతికి పోయిరు కొండవీనికి. ఇక కొండ ఎక్కినాక ఆఫీస్ కాడ ఆ లెటర్ చూపిస్తే లెటర్ హెడ్ మీద ఉన్న సంతకం ఆ లెటర్ హెడ్ను చూసి టీటీడీలకు అనుమానం వచ్చిందట. ఇక ఎంపీ మేడానికి ఫోన్ కొట్టి జరిగిన సంగతి అంతా చెప్పుకొచ్చిర్రు. ఈ లెటర్ నీకు ఎవరు ఇచ్చిరని భక్తులను అడిగితే పలానా వెంకటేశ్వర్లు ఇచ్చిరని చెప్పిరట. అదే సంగతి టీటీడీలో అక్కకు చెప్పిరు. ఇక ఎంపీ బైరెడ్డి శబరి అక్క అనుచరులుండి ఎంకన్న దర్శనం పేరు మీద దొంగ లెటర్లు తయారు చేసి దొంగ సంతకాలు దొంగ స్టాంపులు వేసి లెటర్ ఇచ్చిన వెంకటేశ్వర్లు అనేటోని దొరకబట్టి పోలీసు వాళ్ళకు అప్పచెప్పారు. ఇక పోలీసు వాళ్ళు టౌన్లు వేసి ఆ లెటర్ రాసే సీక్రెట్లు ఏందో మాకు కూడా చెప్పవా జరా అనుకుంటూ అరుచుకుంటున్నారట. ఇప్పుడు పాపం ఆ లెటర్ను నమ్ముకొని దేవుని దర్శనానికి పోయిన వాళ్ళ కథ ఏం కావాలి చెప్పురు. ఇప్పుడు కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదినట్టు అయిపోయాయి. ఈ దళారిగాళ్ళని నమ్ముతి గిసొంటి దగాలే చేస్తారు పైలం.
పక్క పక్క ఇండ్లల్లో ఆడోళ్ళ నడుమ పంచాదులు ఎట్లుంటాయో తెలుసు కదా వల్ల. కోళ్ళు, కుక్కలు, పిల్లులు, పిల్లగాళ్ళు ఇట్లా ఏదో ఒకటి అడ్డం పెట్టుకొని మస్తు తిట్టుకుంటారు. ఇక అట్నే గా నిజామాబాద్ జిల్లాలో ఒక బర్రె చేపట్టి రెండిండ్ల నడుమ పెద్ద పంచాది పుట్టింది. పంచాదంటే ఏదో మాటా మాట అనుకొని ఊకునేటట్టు గాలే, చెట్ల గట్టేసి కొట్టుకొని పోలీస్ టౌన్లో కేసులు పెట్టుకునేదాకా అయిందట.
ఇక చూసిర్రా దొంగలు కట్టేసినట్టు చెట్టుకు ఎట్ట కట్టేసిర్రో గీ ఆడామను. నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలం సింగంపల్లి అనే ఊళ్ళే గొర్రెలు బర్రెలు పెట్టిన పంచాది ఇది. ఈమె పేరు పల్లికొండ సవితనట. ప్రైవేట్ దవాఖానలో ఆయా లెక్క పనిచేస్తుంటదట. అయితే రోజు దవాఖానకు పోయి ఇంటికి చేరుకునేటాళ్లకు ఇంటి పక్క పంటుండే యారాలు మమతోల గొర్రెలు వచ్చి ఇంట్లున్న బియ్యం అన్ని బుక్కిపోతున్నాయట. గొర్రెలతో సరిపోలేదన్నట్టు బర్రె వచ్చి ఇంటి ముంగటంతా పెండేసి మూత్రం పోసి గలీజ్ చేస్తుందట. ఏంది ఇది మమత, మీ గొర్రెలు బర్రెలను మేపేటందుకు మా ఇల్లే దొరికిందా అని రెండు మూడు మాటలు గట్టిగానే మందలిచ్చిందట. గొర్రెలను గెదిమి కొట్టిందట. అయినా పట్టి పర్వాలేనట్టు లైట్ తీసుకుంటున్నారట. ఇక మళ్ళా నిన్న పొద్దుకి ఇంటికొచ్చేటాళ్లకు మమతోళ్ళ బర్రె మళ్ళటనే గలీజ్ చేసిందట వాకిలంతా. ఇక ఇంత పనికున్నారా మీరు అని చెప్పి ఆయనత బర్రెను తలుగు పట్టి గుంజుకపై కట్టేసిందట. ఆ బర్రె సెల్లగుండా భయపడ్డదో బాధ అనిపించిందో గానీ ఏటో ఉరికిపోయిందట. ఇక చూసుకో, మా బర్రెనే కట్టేసి మంత్రాలు వేస్తా అవే మర్యాదగా మా బర్రెను మాకు తెచ్చియమని ఆయనతో ఈ సమతను గుంజుకొచ్చి ఇట్లా చెట్టుకు కట్టేసి కొట్టిరట. అంతేనా సవితక్క?
నా ఇంట్లోకి గొర్రెలు వచ్చినాయి. నెల నుంచి బాధ పెట్టినా నేను భరించిన. చాట్ల బియ్యం పోస్తే పోయి తిన్నాయి. మమతాన్ని పిలిచిన, పిలిచిన తర్వాత పలకలేదు. నేను మాత్రం గొర్రెను తీసుకొచ్చి కట్టేసిన. ఒక దెబ్బ వేసి నన్ను హనుమల్ల కాడ కట్టేసింది.
ఈ పంచాయతీ పోలీస్ టౌన్కి చేరింది. నాకు న్యాయం కావాలని సవితక్క డిమాండ్ చేస్తుంది. మరి ఒక్కసారి రెండు మాటలనో మూడు మాటలనో అంటే పోనీ తీయని ఊకుంటారు ఎవరైనా. ఊకూకే గొర్రెలను బర్రెలను ఇంటికి మీద పంపి ఉల్టా ఆమెనే కట్టేసి కొట్టుడంటే ఏం పద్ధతి మమతక్క?
నాకు న్యాయం కావాలా. నాకు గ్రూప్లో కూడా పైసలు ముంచేసిన నేను ఆమెను సీఎం నేను ఊకున్నా.
ఆడికి మహిళా సంఘం పైసలు కూడా కట్టలేదని చెప్పబట్టే ఇంత కోపమున్నా గిట్లా కట్టేసి కొట్టుడైతే తప్పే అక్క అని ఊరోళ్ళు కూడా అనుకోవట్టిరట. ఊర్ల పంటి పక్క పక్క ఇండ్లల్లో కోళ్ళు, పెంపుడు కుక్కలు, పోరగాల పంచాదులవుడు కామన్. కానీ ఈడ గొర్రెలు బర్రెలు కొత్తగా పంచాదులకు ఎంట్రీ ఇచ్చుడే గమ్మతి అంటే చూడాలి ఈ బర్రె పెట్టిన పంచాదికి ఎసంటి ఎండు కార్డేస్తారో మోపాల్ పోలీసోళ్ళు.
శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలన్నట్టు ఈ భూమి మీద పరిష్కారం దొరకని సమస్యలంటూ ఏముండవు. గట్నే మద్యం నిషేధం అనే సమస్య కూడా ఎన్నో తీర్ల పరిష్కారాలు కనిపెట్టిరు, దానికి కూడా కనిపెడితేనే ఉన్నారు బీహార్ వాళ్ళు. ఇక ఇప్పుడు ఇంకో ఖతర్నాక్ పరిష్కారం బయటపడ్డది. అది చూసి రైల్వే అధికారులు ప్రయాణికులంతా what idea సర్జీ అని నోరెళ్ళు పెడుతున్నారట. ఇంతకు ఏందో మరి ఆ పరిష్కారం?
Bihar is not for beginners అంటే ఏందో అనుకున్నాం కానీ అబ్బో నిజమేనుళ్ళు. ఇగో యూపీ లక్నో సిటీకి వెళ్ళి బీహార్ బరౌనీ సిటీకి పోతున్న లక్నో బరౌనీ ఎక్స్ప్రెస్ రైలు బండ్లే ఏసీ బోగి ఇది. డబ్బాల ఏసీ చక్కగా పనిచేస్తలేదని ఒక ప్యాసింజర్ కంప్లైంట్ ఇచ్చిందట. మరి ఏసీకి ఏమైందో ఏం అడ్డం పడుతుందో చూద్దామని ఏసీ మెకానిక్ వచ్చి మీదున్న ఏసీ ఇప్పి చూసి కరెంటు లేకున్నా షాక్ కొట్టినంత పని అయిందట ఆయనకు. ఏసీ నిండా మొత్తం మందు ప్యాకెట్లే నింపిరట. ఇక చూడు, అక్షయ పాత్రలో ఎంత తోడినా అన్నం అయిపోదన్నట్టు ఏసీలకెళ్ళి ఎన్ని తీసినా ఇంకా బయట పడుతూనే ఉన్నాయి టెట్రా మందు ప్యాకెట్లు. అయితే బీహార్ రాష్ట్రంలో మద్య నిషేధం అమలు ఉంది కదా, యూపీ రాష్ట్రంలో కొని ఈ ఏసీ డబ్బాల ఏసీలో పెట్టి విస్కీని చల్లగా పట్టుకొస్తున్నారట స్మగ్లర్ గాళ్ళు. ఎప్పటి సంది నడుతుందో కానీ ఏసీలకెళ్ళి చల్లగాలి వత్తలేదని ప్యాసింజర్ చేసిన కంప్లైంట్ తోటి కథ బయటపడ్డది. వా, ఎన్నిన్ని ఐడియాలు కనిపెడుతున్నారా సామి. ఇంత నాలెడ్జ్ ఉన్న మీ బ్రెయిన్లతోటి అప్డేటెడ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా పోటీవాడు సాధ్యం కాదు కాక కాదు పోర్రి. కానీ మద్య నిషేధం అన్న పేరే గాని ఆ మద్య నిషేధం లేని రాష్ట్రాలలో కూడా దొరకనంత మందును కొరత లేకుండా అందుబాటులో పెడుతున్నారు స్మగ్లర్లు. దీనికంటే నిషేధం ఎత్తేస్తే నాలుగు రూపాయలన్నా పోగైతే బీహార్ ఖజానాలను కూడా సీక్రెట్గా ఎక్కువ పైసలు పెట్టి నాసిరకం మందు దాగి నష్టపోతున్న బీహార్ మందుబాబులంతా నిరాశకు గురవుతున్నారట. చూడాలా మరి నెక్స్ట్ వచ్చే ఎన్నికలలో అధికారంలోకి వచ్చే సర్కారులు ఏం నిర్ణయం తీసుకుంటారో దీని మీద.
అప్పుడప్పుడు మద్యం ఏరులై పారుతుంది, కాలువలై ఉరుకుతుంది అని వార్తలు వస్తుంటాయి కదా. అట్లా రాసేటోళ్ళంతా ఏదో ఉపమానం బాగుంటుందని అట్లా రాస్తుంటారు. కానీ గా హన్మకొండలో నిన్న నిజంగా గదే జరిగిందో అలా. అంతటా వాన నీళ్ళ లెక్క వరద వారుతుంటే అక్కడ మాత్రం బీర్లు ఏరులై పారినాయట. అగో గట్లెట్లనో మరి.
మద్యం ఏరులై పారిందన్నట్టు ఈడ నిజంగానే బీర్లు ఏరులై పారుతున్నాయి చూసిర్రా. ఇక చూడు నీళ్ళ లెక్క మారి ఎట్లా పోతుందో. లక్ష కాదు, రెండు లక్షలు కాదు, ఇరవై ఐదు లక్షల రూపాయల ఇలువగల బీర్లట. హన్మకొండ భీమదేవరపల్లి మండలం ముల్కనూరు కాడ లారీని నిర్లక్ష్యంగా నడిపి కల్వట్టు గుద్దిండట డ్రైవరు. ఇక కంట్రోల్ తప్పి కండ్ల ముంగటనే పల్టీ కొట్టి లోపటున్న బీర్ల కాటన్లకెళ్ళి సీసాలన్నీ పట్ట పట్ట వలిగి బీరంతా ఏరై పారిందిట్లా. సంగారెడ్డి జిల్లాలున్న డిస్టిలరీస్కెళ్ళి హన్మకొండ జిల్లాలున్న లిక్కర్ డిపోకు పోతుందట లోడు. డ్రైవర్, క్లీనర్ ఇద్దరు పానాలకు ముప్పైతే తప్పిందట గాని బీర్లే మొత్తం పనికి రాకుండా వలిగిపోయినాయట. ఇక ఈ సీన్ చూసి తొవ్వపంటి పోయే మందుబాబులంతా మస్తు బాధపడ్డారట. కనీసం దిగి దేవులాడితే ఒక్కటి రెండన్నా వలగకుండా మనకు దొరుకుతాయి కదా అని చూద్దాం అనుకుంటే లారీ మొత్తం ఉల్టా పల్టీ కొట్టి పడ్డది. ఇక దాని కిందేమన్నా ఉంటే ఉండవచ్చు కానీ పక్కకు పడ్డ కాడికి మొత్తం వలిగిపోయినాయి. పోయి చూద్దాం అనుకునే లోపట్నే పోలీసు వాళ్ళు వచ్చి ఎవ్వరిని దగ్గర పోకుండా చేసిర్రు. పాపం బీరు సీసాలు అట్లా బేరు అన్నట్టు వలిగిపోయిన సీన్ చూసి బాధతోని గుండెలు బాదుకున్నంత పనిచేసిరట కొందరు మందుబాబులైతే. ఎంతమంది దూపదీర్చేటియో, ఎందరికి తుత్తి కలిగించేటియో, వట్టిగా మట్టి పాలైపాయపో.
ఈడో కాడ గొర్రెల కాపరి గొర్రె అయిన ఈ కథతోటి ఖతర్నాక్ సినిమా తీయొచ్చు వాళ్ళ, లేదంటే ఒక వెయ్యి ఎపిసోడ్లు సాగే జీడిపాక మసంటి సీరియల్ కూడా తీయొచ్చు. పది ఎపిసోడ్లు ఉంటే ఖతర్నాక్ క్రైము థ్రిల్లర్ వెబ్ సిరీస్ కూడా తీయొచ్చు. అగో గంత తలకాయ పక్కకు తిప్పుకోలేని గ్రిప్పింగ్ స్టోరీ ఉన్నది ఈ ముచ్చట. ఇక కథ ఏంటంటే ఈ క్రైమ్ థ్రిల్లర్ కిడ్నాప్ డ్రామాలో గొర్రెలు కాసుకునే హీరోనే అసలైన విలను. అది ఎట్లా అన్న ట్విస్ట్ పోలీసు వాళ్ళ ఎంక్వైరీలో తెలుస్తుంది. అప్పుడే పోలీసు వాళ్ళే కాదు ఊరి జనాలకు కూడా మైండ్ బెండ్ అయినంత పని అవుతుంది.
అబ్బబ్బా ఎన్ని తెలుగు సీరియల్ చూసినా ఎక్స్పీరియన్సో కానీ అన్నదమ్ములు ఇద్దరు అదిరిపోయే క్రైమ్ డ్రామా థ్రిల్లర్కు సరిపోయే కథ నల్లిరు కదా. అన్నదమ్ములే డైరెక్టర్లు, స్క్రీన్ ప్లే రైటర్లు అయిపోయారు. తమ్ముడు కావాలని అన్నతోటి కాలు చేతులు కట్టేపించుకున్నాడు. ఇక మా తమ్ముని ఎవరో కిడ్నాప్ చేసిరు, మీరే దొరకబట్టాలి సారు అని అన్నేమో ఆస్కార్ యాక్టింగ్ చేసుకుంటూ అమాయకంగా పోలీస్ స్టేషన్కి పోయి పెంట్లవెల్లి పోలీసు వాళ్ళకు ఫిర్యాదు చేసిండు. కానీ క్లైమాక్స్లో పోలీసు వాళ్ళ ఎంక్వైరీలా అన్నదమ్ములు ఇద్దరే అసలు దొంగలు, తమ్ముణ్ణి ఎవ్వడూ కిడ్నాప్ చేయలే, వానికి వాడే దాక్కొని కిడ్నాప్ డ్రామా ఆడిరని ఎరకబట్టిర్రు. కానీ మనల్ని ఎందుకు ఇట్లా ఫూల్స్ చేసి కంప్లైంట్ ఇచ్చిర్రు, మనల్ని ఎందుకు ఆగం పట్టించిర్రు అని పోలీసు వాళ్ళకు అర్థం కాక బుర్ర గోక్కొని వాళ్ళ స్టైల్లో కోటింగ్ ఇస్తే అప్పుడు అసలు సంగతి బయటపడ్డది. నాగర్ కర్నూలు జిల్లా పెంట్లవెల్లి మండలం సింగవరం కాడుండే గొర్రెల కాపరి కర్ణిక మల్లయ్య అనేటైనను ఎవరో కిడ్నాప్ చేసిరని మూడొద్దుల కింద మల్లయ్య వాళ్ళ అన్న పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చిండు. అగో గొర్రెల కాపరిని కిడ్నాప్ చేసేంత అక్కర ఎవరికి ఉంటుంది, మీకేమైనా పాలిపాగలు ఉన్నాయా, భూమి పంచాయతీలు ఉన్నాయా, ఎవరితోటైనా పడతలేదా అని పోలీసు వాళ్ళు విచారణ షురూ చేసిరట. అనుకున్న ప్లాన్ ప్రకారంగా మాకు బన్నెల రాముడు అనేటైన తోటి లొల్లి పంచాయతీ ఉన్నది సార్, ఆయన ఊకూకే మమ్మల్ని దొరికించుకొని కొడుతున్నాడు సార్, ఇంటి మీదకి వచ్చి లొల్లి చేస్తున్నాడు సార్, ఆయనే కిడ్నాప్ చేసి ఉంటాడని మాకు అనుమానం ఉన్నదని పోలీసు వాళ్ళు పోయి ఆ రూట్లో ఎంక్వైరీ చేసి చిక్కుముళ్ళు ఇప్పే ప్రయత్నం చేసుకుంటూ వచ్చిర్రు. అయితే పోలీసు వాళ్ళ ఎంక్వైరీలో అసలు బన్నెల రాముడు అనేటైనా ఎవ్వరిని కిడ్నాప్ చేయలేదు, వీళ్ళే డ్రామాలు ఆడుతున్నారన్న ముచ్చట అర్థమైపోయింది. అన్నను దొరికించుకొని అరుచుకుంటే జరిగింది అంతా చెప్పుకొచ్చిండు. ఎట్లయినా ఈ బన్నెల రాముని పోలీసు వాళ్ళతోటి కొట్టియాలి, ఆయన మీద కేసు కావాలని అన్నదమ్ములు ప్లాన్ వేసుకున్నారట. ఇక తమ్ముణ్ణి అన్ననే కట్టేసి దాచిండన్నట్టు. అటెంక అందరినీ ఇక కిడ్నాప్ అయిండని నమ్మిచ్చిర్రు. పోలీసు వాళ్ళ కోటింగ్ తోటి ఇక గజగజ వనుకుంటా నిజమంతా కక్కిర్రు అన్నట్టు.
నీ అంత నువ్వే దాక్కుని నీ మీ అంతా కాలేజీ కట్టేసుకుని వాడి మీద కేసు వేస్తుంటే ఎట్లయితుందిరా? ఇప్పుడు పోలీసు వాళ్ళు కేసు కట్టినారు, ఎంక్వైరీ చేసినారు, ఎంక్వైరీ చేస్తే నిజమేదో తెలియదు కదా.
పాపం మరి పోలీసు వాళ్ళ కోపం రమ్మంటే రాదా చెప్పురు గిట్లా చేస్తే.
సినిమాలు చూసి ఇట్లా తయారవుతున్నారు మీరందరూ. ఇటువంటి డ్రామాలు చేసి పోలీసు వాళ్ళకి ఇబ్బంది కలిగించి, పోలీసు డ్యూటీలకు ఇబ్బంది కలిగించి, ఇప్పుడు నిన్నటి నుంచి కేసు అయిన దగ్గర నుంచి పోలీసు వాళ్ళు నాలుగు టీంలు ఫామ్ చేసి నువ్వు ఏడున్నావు అని చెప్పి మొత్తం అన్ని మండలం మొత్తం అన్ని చోట్ల కూడా గాలింపు చర్యలు చేసినారు. నిన్నటి దేవులాడు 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 ఈరోజు మార్నింగ్ దొరికారు మీరు.
ఎంతమంది పని ఖరాబు, పోలీసు వాళ్ళ టైం ఖరాబు, ఎంత పరిశాన్ ఉంటుంది. ఏమన్నా తెలివున్న పనేనా ఇది? సినిమాలు సీరియళ్ళు చూసి ఇట్లా శకలు పడితే పోలీసు వాళ్ళు మంచిగా తోడుకలు తీస్తారు. కొద్దిగాన్నా లేకపాయే అని తిట్టుకుంటూ వేయరటుగా ఈ సంగతి ఎరకైన ఊరి జనం.
ఇవి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి tv nine.